కాకా అంటే ఈ యొక్క భావానికి పదానికి ఎంత ప్రాధాన్యత తెలంగాణ ప్రాంతంలో ఉంటుందో మనందరికీ తెలుసు. మన పెద్దపల్లి వెంకటస్వామి గారు మనందరికీ రాష్ట్ర పెద్దగా ఆనాడు మరి పేదల జీవితాలలో వెలుగు నింపడం కోసం తన జీవితాన్నంతా కూడా మరి పోరాట మార్గాన్ని ఎంచుకొని పనిచేసిండు కాబట్టే ఈరోజు గుడిసెల వెంకటస్వామి అనేటువంటి పేరు రావడం జరిగింది. అంటే ఆ పేరుకు ప్రతిరూపంగా గుడిసెల గుండెలలో ఆయన ఉన్నాడు. గుడిసెలలో బతుకులు మార్చాలని పోరాటం చేసిండు. ఒక కాంగ్రెస్ పార్టీ నాయకుడుగా, ఎంపీగా, మంత్రిగా ఉంటూనే పేదల పక్షాన ప్రతినిత్యం ఆయన గుండె పరితపించింది. తదనంతర తెలంగాణ ఉద్యమంలో కూడా మరి క్షేత్రస్థాయిలో పోరాటాలతో పాటు జాతీయ స్థాయిలో కూడా ఆయన యొక్క లాబింగ్ గాని, ఆయన యొక్క చాతురతతో గాని, ఆయనకున్నటువంటి మరి కాంగ్రెస్ పార్టీ అధినేతలతోటి ఉన్నటువంటి సోనియమ్మ గారితో ఉన్నటువంటి అనుబంధం ద్వారా తెలంగాణ రాష్ట్రం సిద్ధించడం కోసం శత విధాల కృషి చేసినటువంటి మహనీయుడు మన గౌరవ మరి వెంకటస్వామి గారు కాకా.